నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో వరికుంటపాడు మండలం జంగంరెడ్డిపల్లిలో మైనింగ్ రద్దు కోసం ఎమ్మార్పీఎస్ నేతలు గ్రామస్తులకు భరోసా ఇచ్చారు. తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టి నినాదాలు చేశారు. మాదిగలపై చిన్నచూపు, మైనింగ్ అనుమతులు ఇచ్చేందుకు చేసిన ప్రయత్నాలను అధికారులపై తీవ్రంగా ధ్వజమెత్తారు. మైనింగ్ రద్దు చేయాలని ఆర్ఐకి వినతిపత్రం అందజేశారు. ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందింటి అంబేద్కర్ మాదిగ మాట్లాడుతూ గ్రామానికి ఆనుకుని ఉన్న కొండకు మైనింగ్ అనుమతులు ఎలా ఇస్తారంటూ మండిపడ్డారు.
నివేదిక వెంటనే, స్పష్టమైన నివేదిక వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి. అన్యాయంగా పర్మిషన్ ఇచ్చిన మైనింగ్ అధికారులు వెంటనే, మాదిగలకు కక్షపూరితంగా మైనింగ్ అధికారులు పర్మిషన్ ఇచ్చిన అధికారులు వెంటనే, జంగారెడ్డిపల్లిలో పర్మిషన్ వెంటనే, జంగారెడ్డిపల్లిలో మైనింగ్ పర్మిషన్ వెంటనే, జంగారెడ్డిపల్లిలో మైనింగ్ పర్మిషన్ వెంటనే, ఉన్నతాధికారులు వెంటనే. అదే చెప్పింది పంట ఎందుకు, నేను చిన్నప్పుడు కొండలెక్కి దిగినాను కదా. పందిటి అంబేద్కర్ మాదిగా ఎంఎస్పీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు వరికుంటపాడు మండలం జంగారెడ్డిపల్లిలో అక్రమ మైనింగ్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ అదేవిధంగా గ్రామస్తుల మాదిగ ఆధ్వర్యంలో ఈరోజు ఆ కొండని సందర్శించడం, అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ గారు కలవడానికి వచ్చాం. ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారు లేరు. ఆర్ఐ గారికి మా రిప్రజెంట్ ఇచ్చాం. ఏదైతే ఈ మధ్యకాలంలో జంగారెడ్డిపల్లి గ్రామంలో ఒక భయాందోళనలో మాదిగలు మొత్తం కూడా జీవిస్తూ ఉన్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పి అక్కడ మైనింగ్ అధికారులు ఎలా పర్మిషన్ ఇచ్చారో కూడా తెలియటం లేదు. ఎందుకంటే అతి సమీపంలో ఉన్న మాదిగపల్లి కానుకొని ఉన్న కొండకి మైనింగ్ అధికారులు ఏ విధంగా పర్మిషన్ ఇస్తారో కూడా మీ అధికారులు నిలదీస్తా ఉన్నాం. అది గమనించినటువంటి అధికారులు స్థానిక ఎంఆర్ఓ గారు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ మైనింగ్ జరిగినా కూడా హఠాహుటిన పోయి ఆపేస్తున్నారు. ఈ జంగారెడ్డిపల్లిలో ఎస్సీ కాలనీ అతి సమీపంలో ఉన్న మైనింగ్కి ఈ స్థానిక ఎంఆర్ఓ గారు పరిశీలించకుండా ఏదైతే మైనింగ్ అధికారులు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో జనవాసాలు లేని చోట్ల మైనింగ్ పర్మిషన్ ఇవ్వాలి, కానీ ఇలాంటి చోట పర్మిషన్ ఇచ్చి మాదిగల్ని అర్ధరాత్రులు అపరాత్రులు అనుకున్న ఈ రోజు ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏ బాంబ్ బ్లాస్ట్ జరుగుతుందో, ఎక్కడ ఏం జరుగుతుందో చెప్పి భయాందోళనలో మాదిగలుంటే వాళ్ళ విషయాన్ని పట్టణం ఉంటే నిన్నగాక మొన్న నిన్ననే ఈ జాయింట్ కలెక్టర్ గారు ఆ విషయాన్ని అక్కడికి పరిశీలనకు వచ్చిన తర్వాత అక్కడ జరగాల్సింది నిజమైన నివేదిక ఏదైతే మీరు పెట్టారో ప్రజా చర్చా వేదిక అని చెప్పి ఆ చర్చా వేదికలో మీరేం చేయాలా, ఖచ్చితంగా అక్కడ గ్రామస్తులు మొత్తాన్ని ఎస్సీ కాలనీలో ఉండాలి, వాళ్ళని వాళ్ళ దగ్గర నివేదిక తీసుకోవాలా. వాళ్ళు ఏదైతే వ్యతిరేకిస్తున్నారో దాన్ని విరుద్ధంగా మీరు పర్మిషన్ బౌండరీ అని చెప్పి ఎలా చెప్తారని చెప్పి కూడా మేము జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కూడా మేము కందుకూరు సంబంధించిన జాయింట్ కలెక్టర్ గారిని కూడా నిలదీస్తా ఉన్నాం. మీరు తక్షణమే ఏదైతే మైనింగ్ అధిక మైనింగ్ పర్మిషన్ ఇచ్చారో దాన్ని తక్షణమే రద్దు చేయాలా. ఏదైతే మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో బలమైన పోరాటం చేస్తాం. ఎంతటి పోరాటానికైనా ఎమ్మార్పీఎస్ సిద్ధంగా ఉంటుందని చెప్పి కూడా మీకు డిమాండ్ చేస్తామని మీరు తక్షణమే ఈ మైనింగ్ని రద్దు చేసి స్థానిక ఎంఆర్ఓ గారు సరైన నివేదికని దాన్ని అందించాలని, మీరు అక్కడ సరైన దారి చూపించకుండా ఆ కాలనీ మీద పోకుండా చుట్టుపక్కల మొత్తం అడివంతా తిప్పుకొని పోయి అక్కడ ఇది ఇబ్బంది లేదని చెప్పి మీరు ఉన్నతాధికారులకు ఎట్లా చూపిస్తారని కూడా ఎంఆర్ఓ మీద ఎంఆర్ఓ గారిని మేము నిలదీస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి తక్షణమే ఈ మైనింగ్ని రద్దు చేయాలని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఇక్కడ జరుగుతున్నటువంటి నిన్నకాక మొన్నే కొండాపురంలో అక్రమంగా మైనింగ్ చేస్తారు, అప్పటికప్పుడే ఆపిన మీరు, అదేవిధంగా వింజమూరు మండలం నల్లగొండలో ఆపిన మీరు ఇక్కడ జంగారెడ్డిపల్లిలో ఒక ఎస్సీ కాలనీ ఆనుకొని మైనింగ్ చేస్తూ ఉంటే దీని మీద ఎందుకు స్పందించడం కూడా మేము స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అడుగుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే స్పందించి మీరు ఈ మైనింగ్ని తక్షణమే రద్దు చేయాలని, మాదిగలకి ఎక్కడ అన్యాయం జరిగినా ఎంఆర్పీ అండగా ఉంటుందని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాను. ఈ మైనింగ్ తక్షణమే రద్దు చేయాలని చెప్పి కూడా, ఈ రద్దు చేయకపోతే ఎంతటి పోరాటానికి సిద్ధపడతామని చెప్పి తెలియజేస్తాం. జై మాదిగా, జై మంద కృష్ణ మాదిగా.